Welcome to rasports. నేను మీ రమేష్ని. dinesh karthik cricket క్రీడాకారులకు dinesh karthik గురించి గురి తెలియకుండా ఉండదు. ఎందుకనంటే తను ఒక బ్యాటింగ్తో ప్రేక్షకులందరినీ మైమరిచిన మైమరిపించిన ఒక ఒక్కొక్క బ్యాట్స్మెన్ dinesh karthik అని చెప్పాలి. dinesh karthik ఎంతో సీనియర్ మోస్ట్ క్రికెటర్. ఎందుకనంటే చాలా సచిన్ టెండూల్కర్ తోటి కానీ, ధోని తోటి కానీ, విరాట్ కోహ్లీ తోటి, ఇలా పెద్ద పెద్ద సీనియర్లతోటి, అంటే ఇండియన్ యొక్క సీనియర్ ప్లేయర్లతో ఆడిన వ్యక్తి dinesh karthik. ఏజ్ పరంగా తీసుకున్నా కానీ చాలా సీనియర్ మోస్ట్ క్రికెటర్. అలాగే ఇండియన్ టీంలో తనకి ఒక మంచి ఫాలోయింగ్ ఉంది, మంచి ఫ్రెండ్స్ ఉన్నారు. అలాగే ఐపీఎల్లో కూడా తను ఏ టీంకి ఆడాడో మంచి పర్ఫార్మెన్స్ చూపించి తన వంతుగా ఏం చేయాలో వికెట్ కీపర్గా కానీ లేకపోతే బ్యాట్స్మెన్ కానీ తను తన రోల్ని తను సమర్థవంతంగా పోషించాడని చెప్పేశారు. ఎందుకు ఈరోజు మనము dinesh karthik గురించి మాట్లాడుకుంటున్నామంటే dinesh karthik ఐపీఎల్ నుంచి వెళ్ళి రిటైర్డ్ అయిపోయాడు. ఎందుకు ఈ రాజస్థాన్ రాయల్ అండ్ ఆర్సీబీతో జరిగిన మ్యాచ్ అహ్మదాబాద్లో తను చివరి మ్యాచ్ ఆడేసి తన థ్యాంకింగ్ని ప్రేక్షకులతో పంచుకొని గ్లౌస్తో తను thanks చెప్తూ ప్రేక్షకులందరికీ, ఇన్ని రోజులు తను వెంట ఉండి తను ప్రోత్సహించిన ప్రేక్షకులందరికీ తను thanks చెప్పి ఒక ఉద్ ఉద్వేగభరితమైన ఎమోషన్ని తను ప్రేక్షకులతో పంచుకున్నాడు అని చెప్పేసేయాలి. అయితే తను ఏ టీంలో ఆడినా కానీ అన్ని టీంలకు చాలా ఫేవరెట్గా ఉండేవాడు. కార్తిక్ ఫస్ట్ మనకి ముంబై ఇండియన్స్లో కానీ, లేకపోతే కేకేఆర్లో కానీ, లేకపోతే సిఎస్కేలో కానీ, ఇప్పుడు ఆర్సీబీలో కానీ తను ఆ ఏ గే ఏ ఏ టీంకి ఆడినా కానీ ఆ టీంకి తన వంతుగా ఎంత పర్ఫార్మెన్స్ చూపించాలి, ఎంత వాళ్ళకు తన కంట్రిబ్యూషన్ ఏంటిది అనేది తను ఆడిన ఆటలో వికెట్ కీపర్గా కానీ లేకపోతే ఒక బ్యాట్స్మెన్గా కానీ తన వంతుగా హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టి ఇచ్చాడని మనం చెప్పొచ్చు. చాలా మ్యాచ్లు మనకి తను కొట్టడం వల్లనే గెలిచాయని చాలామంది క్యాప్టెన్స్, ఏ టీంలో ఉన్న క్యాప్టెన్స్ అయినా చెబుతూనే ఉంటాడు. కేకేఆర్లో ఆడినప్పుడు కూడా తను అలాగనే ఆడాడు, ఆర్సీబీలో ఆడినా అలాగే ఆడాడు, లేకపోతే సిఎస్కేలో ఆడినా అలాగే ఆడాడు. మొత్తానికి తను అన్ని టీంలతోటి మంచి బాండింగ్ తోటి మంచి ఒక జెంటిల్ మ్యాన్ క్రికెటర్గా తను పేరు తెచ్చుకున్నాడు. అన్నింటికంటే ముఖ్యంగా dinesh karthikకి రోహిత్ శర్మతోటి మంచి రిలేషన్షిప్ ఉండేది, ఉన్నది కూడా ఇప్పుడు. ఎందుకనంటే తను ముంబై ఇండియన్స్కి ఆడినప్పుడు ఆ టీంతో ఉన్న అనుబంధంతో, అలాగే రోహిత్ శర్మతో ఉన్న అనుబంధంతో ఒక మంచి ఆ పార్ట్నర్షిప్ను నెలకొల్పడం, ఆ టీంకి ఏం కావాలో తన వంతుగా ఏం చేయాలో అన్నీ చేశాడని చెప్పేసి ఒకానొక సందర్భంలో dinesh karthik చెప్పడం కూడా జరిగింది. కానీ dinesh karthik చాలా ఆటుపోట్లు ఎదుర్కొన్నాడు.
తను ఫస్ట్ సీజన్లో అంటే ఫస్ట్ ఒకసారి టీం నుంచి అవుట్ అయినా కానీ నిరాశ పడకుండా నిరాశ పడిపోకుండా తను మళ్ళీ కంబ్యాక్ అవ్వడానికి చాలా కష్టపడ్డాడని చెప్పేశారు. అటు ఫ్యామిలీ పరంగా కానీ ఇటు ప్రొఫెషనల్ పరంగా కానీ కొన్ని ఇబ్బందులు ఎదురైనా కానీ మొక్కవోని ధైర్యంతో తను ఏం చేస్తే టీంలో ఉంటాను, ఎలాంటి ప్రణాళికతో తను ఒక ఫిట్నెస్ని కానీ తన యొక్క ఆటను కానీ మెరుగుపరుచుకొని మళ్ళీ రీబౌండ్ అయ్యి చెప్పేసి మళ్ళీ ఇండియన్ cricket టీంలోకి మళ్ళీ టీం ఐపీఎల్ టీంలోకి వచ్చేసి తన వంతుగా తను మళ్ళీ నేను ఉన్నానని చెప్పేసి చాలాసార్లు చూపించడం అనేది జరిగింది. ఒకసారి ఆడినప్పుడు శ్రీలంకలో లాస్ట్ బాల్కు సిక్స్ సారీ బంగ్లాదేశ్తో ఆడినప్పుడు బంగ్లాదేశ్ టీం తోటి లాస్ట్ బాల్ సిక్స్ రన్స్ కొట్టాలి, ఆ లాస్ట్ బాల్ తోటి తన పర్ఫార్మెన్స్ ఏంటితో సిక్స్ కొట్టి కూడా చూపించిన వ్యక్తి ఆ dinesh karthik అని చెప్పేసి. అతను ఎంత ఉన్నా కానీ తను చాలా నెమ్మదస్తుడుగా చాలా పొలైట్గా మాట్లాడుతూ ఉంటాడు. జనరల్గా ఏ కాంట్రవర్షియల్ ఏమి ఉండవు తన గురించి, తను ఏం చేయాలో అదే చేస్తూ ఉంటాడు. అలాగే సీనియర్లను కలుపుకొని పోతూ ఉంటాడు. మీరు చూడండి, తను చాలాసార్లు కామెంటరేటర్ కూడా పనిచేయడం అనేది జరిగింది. అంటే కామెంటరేటర్ కూడా ఉండడం జరిగింది. అయితే కొందరు తనను విమర్శించడం కూడా జరిగిందని చాలాసార్లు dinesh karthik చెప్పడం జరిగింది. dinesh karthik కామెంటరీ కామెంటరేటర్గా ఎక్కువ పని చేస్తాడు, క్రికెటర్గా తక్కువ పార్ట్ టైం జాబ్ లాగా చేస్తాడని చాలామంది విమర్శించినా తను మళ్ళీ క్రికెటర్లోకి మ్యాచెస్ ఆడినప్పుడు తన పర్ఫార్మెన్స్ని అంతే పటిష్టంగా అంతే హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ చూపించేవాడని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. ఏది ఏమైనా dinesh karthik అనే ఒక క్రీడాకారునికి ఐపీఎల్లో చూడడం అనేది కుదరకపోవచ్చు. కానీ తను ఇన్ని రోజులు ఏ ఏ ఏ టీంకి ఆడినా కానీ మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి అందరి ప్రేక్షకులని, ప్రతి టీం యొక్క కొంతమంది ప్రేక్షకులు ఉంటారు, ఆ టీం ప్రతి టీం యొక్క ప్రేక్షకులను అందరి టీంలను కలుపుకొని తను యొక్క మంచి క్రికెటర్గా మన్ననలు పొందాడు, అభినందనలు పొందాడు, వాళ్ళ నుంచి ప్రేమ ప్రేమాభిమానాలను కూడా పొందాడు. అయితే చివరిగా తను ఆర్సీబీ నుంచి వెళ్ళి రిటైర్డ్ అవ్వడం అనేది కాసంత బాధాకరమైన విషయమైనా కానీ ఎప్పుడు కానీ ఎప్పుడొకప్పుడు రిటైర్డ్ కావాల్సిందే. అందరూ వారి వారి టైంను బట్టి రిటైర్డ్ అవుతున్నారు. కానీ రిటైర్డ్ అయ్యేటప్పుడు చాలామంది ఎంతో హంగామా చేస్తూ ఉంటారు. అంటే ప్రెస్ మీట్లు పెట్టడము, అది చేయడము, లేకపోతే నేను కాను అవుతా అని చెప్పేసి చాలామంది అంటుంటారు. కానీ సింపుల్గా తను మ్యాచ్ అయిపోయిన తర్వాత తను రిటైర్డ్ అవుతున్నానని చెప్పేసి ఒక మాట చెప్పేయడం అనేది ఇంత సింపుల్గా తను రిటైర్డ్ అవుతాడని కాంట్రవర్షియల్ లేకుండా, ఎలాంటి ప్రెస్ మీట్లు లేకుండా, ఎలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా ఈ dinesh karthik రిటైర్డ్ అనేది తన యొక్క మెంటాలిటీకి, తన యొక్క జెంటిల్ మ్యాన్కి సరైన నిర్వచనం అని మనం చెప్పొచ్చు. ఇలాంటి క్రికెటర్లు మనకు ఈ క్రికెటర్లు చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటారు. తక్కువ మంది ఇలా ఉండి ఉండి ఉంటారు. మనం చాలామందిని చూడొచ్చు, అగ్రెసివ్గా చెప్పడము, లేకపోతే కాంట్రవర్షియల్తో టీం నుంచి బయటికి వెళ్ళిపోవడము, లేకపోతే మొత్తానికి cricket ను వదిలేసిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ dinesh karthik ఎంత హంబుల్గా తన యొక్క రిటైర్మెంట్ని ప్రకటించాడో తను ప్రకటించిన విధానమే తెలుస్తుంది తను ఎలాంటి వ్యక్తి అనేది. సో ఇలాంటి క్రికెటర్లు ఇంకా ఇంకా మంచిగా రావాల్సి మంచిగా రావాలని, ఇండియన్ cricket కి సేవలు అందించాలని మనమే కోరుకుందాం. Thank you Dinesh Karthik, ఇంతకాలం మీరు ఐపీఎల్లో cricket కి మమ్మల్ని అలరించినందుకు thank you very much. Thank you. మీరందరూ rasports చూస్తున్నందుకు, చూడడమే కాదు, దయచేసి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.